ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో Lakkaraju Muralidhar Rao Astro and Remedies channel స్వాగతం. ఈ వీడియోలో భగవంతుని ధ్యానించాల్సిన అవసరం ఉందా, ఎప్పుడు ఎలా ధ్యానించాలి, అసలు భగవంతు ధ్యానించడం వల్ల కలిగే ఫలితం ఏంటి అనే విషయాన్ని ఇక్కడ కొంత ఈ యువతరానికి తెలిసిన విధంగా తెలుసుకుందాం. ఇప్పుడు భగవంతుడిని ధ్యానించమని ఎవరికైనా పిల్లలకు చెప్తే వారు ఏమంటారంటే, భగవంతుడు ఎక్కడున్నాడు, ధ్యానించాల్సిన అవసరం ఉందా, మనం కష్టపడితే చాలు కదా, మనం చేయాల్సిన పని మనం చేస్తే చాలు కదా అనుకుంటారు. కానీ భగవంతుని ధ్యానించడం వల్ల ఎంత ఏం మంచి జరుగుతుందనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. భక్తి సోపానాలు అంటే భగవంతుని పట్ల భక్తిని పెంపొందించే మార్గాలు. ఇవి భక్తి మార్గంలో పురోగమించడానికి మెట్ల లాంటివి. వివిధ మార్గాల ద్వారా భగవంతుని చేరుకోవడానికి భక్తులు ఈ సోపానాలను అనగా మెట్లను ఉపయోగిస్తారు. సాధారణంగా భజనలు చేయడం, ధ్యానం చేయడం, పూజలు చేయడం, పుణ్యక్షేత్రాలు సందర్శన చేసుకోవడం, తీర్థయాత్రలు చేయడం, సేవ దీనులకు ఎవరికంటే అన్నదానాలు చేస్తుంటారు, గుళ్ళల్లో సేవలు చేస్తుంటారు. అలా సేవ చేయడం, భగవద్గీత పారాయణం చేయడం, రామాయణ భాగవతాన్ని మన పురాణ గ్రంథాలను, పవిత్ర గ్రంథాలను పారాయణ చదవ చదవడం తెలుసు, అందులో రహస్యాలను తెలుసుకోవడం, భగవన్నామ స్మరణ వంటివి భక్తి సోపానాలుగా పరిగణిస్తాయి. ఈ పురాణాలు చదవడం వల్ల మనకు జీవితంలో మన యొక్క ఎలా జీవించాలి, ఎలా వ్యవహరించాలి జీవిత సంఘంలో అనే విషయాలు చాలా వరకు మనకు తెలుస్తాయి. ఒకరితో వ్యవహరించినప్పుడు మన యొక్క మనసు ఎలా ఉండాలి, మనం ఎలా మాట్లాడాలి అనే విషయాలు కూడా చాలా వరకు తెలుస్తాయి. భక్తి మార్గంలో భక్తులు అనుసరించే కొన్ని ముఖ్యమైన సోపానాలు ఇవి. ఒకటి శ్రవణము, దైవానికి సంబంధించిన కథలు, ఉపన్యాసాలు వినడానికి శ్రవణము. శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవ, అర్చనం, వందనం, ధ్యానం, సఖ్యత, ఆత్మనివేదన అనేటి అనేవి సోపానాలు. వీటిలో ముందుగా మనము శ్రవణం గురించి తెలుసు. శ్రవణం అంటే దైవానికి సంబంధించిన కథలు, ఉపన్యాసాలు, పురాణాలు, పుస్తకాలు చదవడం అన్నమాట. కీర్తన అంటే దేవుడిని స్తుతించి పాటలు పాడడం లేదా వినడం. అన్నమాచార్య లాంటి వాళ్ళు, రామదాసు వారు, అలాగే త్యాగరాయ త్యాగయ్య లాంటి వాళ్ళంతా కూడా కీర్తనలు చేసి భగవంతుడిని సాన్నిధ్యంలో చేరిపోయారు. అలాగే కీర్తన దేవుని స్తుతిస్తూ పాటలు పాడడం, వినడం అన్నమాట. స్మరణ చేయడం, ఎలాంటి ఏమి లేకపోయినా దేవుడి నామాలు స్మ జపించడం లేదా స్మరించడం. దానికి కానీ మనకు ఎన్నో చిన్న చిన్న సో సూత్రాలు, నామాలు మనకు ఈ మన ఋషులు మనకు పురాణాలు ఇచ్చాయి. వాటిలో చాలా వరకు నారాయణ, కేశవ, మాధవ, అచ్యుత, గోవింద ఇలాంటి నామాలు చాలా ఎన్నో ఉన్నాయి. శివకేశవులకు అభేద్యం లేకుండా చాలా నామాలను శంకరాచార్యుల వారు కానీ, పురాణ పురుషులు కానీ, వేదవ్యాసుల వారు కానీ ఎన్నో అష్టదశ పురాణాల్లో మనకు వివరించారు.
స్మరణ, దేవుని నామాలు జపించడం వల్ల దేవుణ్ణి చేరుకోగలుగుతాం. పాదసేవ, భగవంతుని ప్రతిమ లేదా విగ్రహాన్ని పూజించడం, విగ్రహ ఆరాధన అన్నమాట. సేవ చేయడం కూడా ఒక మార్గం. అర్చన చేయడం, భగవంతుని వివిధ పదార్థాలతో సమర్పించి అర్చన చేయడం, అభిషేకాలు చేయడం, ఇవన్నీ కూడా అర్చన కిందకి వస్తాయి. వందనం, భగవంతునికి నమస్కారం చేయడం, సాష్టాంగ నమస్కారం చేయడం. ఒక వ్యక్తిని మనం ఒక ఆఫీస్లో పనిచేస్తుంటే ముందుగా ఇంట్లో ఆఫీస్లోకి రాగానే అతను మన ఎదురుగా మనకు ఆఫీసర్ వస్తే అతనికి నమస్కారం పెడతాం కదా. అలాగే మనకి జీవితాన్ని ప్రసాదించిన భగవంతుడికి రోజుకు ఒకసారి నమస్కారం చేసుకోవడం అనేది చాలా అవసరం కదా. గుర్తు చేసుకోవడం అనేది చాలా ముఖ్యం. అసలు మనం ఎలా వచ్చామో, ఎక్కడి నుంచి వచ్చామో అనే విషయాన్ని మనం గుర్తుంచుకుంటే భగవంతుడు అనే వాడిని మర్చిపోకుండా ఉంటాం తప్పకుండా. దాస్యం, భగవంతుడికి దాసుడుగా సేవ చేయడం. మనకి ఎవరైనా చిన్న ఉపకారం చేస్తే వారికి పదిసార్లు కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉంటాం. అలాంటిది భగవంతుడు మనకి ఈ శరీరాన్ని, మనసును, బుద్ధిని ఇవ్వడం అనేది ఎంత గొప్ప విషయము. దీనికి న్యాయ పైసా తీసుకోకుండా చాలా ఉచితంగానే మనకి ఇవన్నీ మనకు కల్పించాడు కదా. మళ్ళీ అలాంటి భగవంతుని ధ్యానించాల్సిన, దాస్యం చేయాల్సిన అవసరం ఉందా? ఎప్పుడైనా మనకు వీలైనప్పుడు అతనికి సేవ చేసుకోవడం కూడా ముఖ్యమే కదా. సఖ్యత, భగవంతుని స్నేహితుడిగా భావించి ఆయనతో స్నేహంగా మెలగడం. ఆత్మనివేదన, తనను తాను దేవునిగా సమర్పించుకొని అర్పించుకోవడం. మనలోనే ఆత్మ ఉన్న ఆత్మ ఆత్మనే దేవుడు అనే విషయాన్ని గుర్తించి మనం మనం అతనికి సమర్పించ భగవంతునికి సమర్పించుకోవడం అన్నమాట. ఈ సోపానాలను అనుసరించడం ద్వారా భక్తులు భగవంతునితో మరింత గాఢమైన అనుబంధాన్ని ఏర్పరచుకోవచ్చు. భక్తివాహిని ద్వారా భజనలు భక్తిని పెంచే అత్యంత ప్రభావశీలమైన మార్గం అని ఇది జీవితం ప్రశాంతత, భక్తి మరియు దైవతం సంబంధమైన అనుబంధాలను కలిగిస్తాయని మన పురాణాలు, శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే భక్తి మార్గంలో ఉండేవారు ఇప్పటి ప్ర ఎలక్ట్రానిక్ యుగంలో డివోషనల్ వరల్డ్లో వారు ఫేస్బుక్ పేజీ ద్వారా భగవంతుని పట్ల నిస్వార్థ ప్రేమ, భక్తి నిండిన హృదయంతో భగవంతుని అర్హత సాధించగలమని తెలుపుతో తెలుపుతాయి. దాని కానీ భగవన్నామ స్మరణ ఎప్పుడు చేయాలి అనే ప్రశ్న అందరికీ తలెత్తుతూ ఉంటుంది. చాలామంది చెప్పేది ఏమిటంటే మనకు సమయం లేదు అని అవసర కాలంలో చూసుకుందాంలే అనుకుంటారు. కానీ అప్పుడే భగవంతుడు గుర్తురాడు, మనం చేసే కర్మలే గుర్తొస్తాయి. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ అంత్యకాలంలో ఎవరైతే నన్ను స్మరిస్తారో వారు నిస్సందేహంగా నన్నే చేరుకుంటారు అని చెప్పబడింది. కానీ వారికి మరుజన్మ అంటూ ఏది ఉండదు అని శ్రీకృష్ణ పరమాత్మ సెలవిచ్చారు. కానీ వారికి పరమాత్మ గుర్తు రావాలంటే గుర్తు జీవితంలో ముందు నుంచి కూడా కొంత సాధన అవసరము. భగవంతుని ప్రతిరోజు స్మరిస్తూ ఉండాలి. దీనికి ఉదాహరణగా ఒక ఒక ఆయన చివరి అవసాన అవసాన దశలో చివరి అవసాన దశలో ఉన్నాడట. ఆయన జీవితంలో ఏనాడు భగవంతుని ధ్యానించలేదు. జీవితం అంతా డబ్బు సంపాదన మీద, సంసార బంధాల్లోనే ఇరుక్కొని జీవితం గడిపాడు. ఎప్పుడూ ఏదో చేయాలనే ధ్యాసతోనే ఉండేవాడు. చివరకు అతనికి బంధువులు ఈ చనిపోయే సమయంలో నా నా భగవంతుని తలుచుకుంటే మోక్షం కలుగుతుంది ఈయనకు, ఈయన జీవితంలో ఎప్పుడూ దేవుడిని తలుచుకోలేదు కదా అని నారాయణ నారాయణ అనాలనే ఉద్దేశంతో ఒక నారకట్టను చూపించారట. ఎందుకంటే ఆయనకు చెవుడు, ఆయనకు వినిపించదు, వీళ్ళు చెప్పిన మాటలు ఆయన అర్థం చేసుకోలేడు, కళ్ళతో మాత్రం చూడగలుగుతాడు. కానీ ఆయనకు భగవంతుని ధ్యాసే లేదు కాబట్టి నారా నారా అన్నాట, నారా చీపురు చీపురు అన్నాట. అట్లాగా కానీ నారాయణ అన్నమాట అనలేకపోయాడు. ఎవరైనా చెప్తా చెప్తామంటే చెవులు వినపడవు కదా పాపం, ఇటు పరిస్థితి ఇలా ఉంటుంది పరిస్థితి. కాబట్టి ముందు నుంచి దైవధ్యానంలో ఉండేవాడు దేవ దేవుడిని తలుచుకునేవాడికి దేవుడు భగవంతుడు గుర్తుంటాడు ఎప్పుడు. మనము పరీక్షలో విజయం సాధించాలన్నా కొంతకాలం పాటు అభ్యాసం, సాధన చాలా అవసరం. ఈ సాధన ఒక భగవంతుని విషయంలోనే కాకుండా జీవితంలో ప్రతి అడుక్కు అవసరమే కదా. ఏమి సాధించాలన్నా కూడా సాధన ముఖ్యం. సంవత్సరం అంతా కష్టపడి చదివితే పరీక్షల సమయంలో అన్నీ చక్కగా గుర్తుకు వస్తాయి. అలా కాకుండా ఆ పరీక్ష ముందు రోజే చదివితే మనకేమీ గుర్తుండదు, మనమేమి పరీక్షలు రాయలేము. తేలిగ్గా ఉత్తీర్ణులు కాగలుగుతాము సంవత్సరం అంతా కష్టపడి చదివితే. అంతేకాని అప్పటికప్పుడు చదివితే ఉత్తీర్ణులు కాలేము కదా. ఏమైనా కొంతలో కొంతైనా అభ్యాసం చేయకపోతే జీవితంలో ఏమి సాధించలేరు. ఒక స్పోర్ట్స్ మ్యాన్ స్పోర్ట్స్లో విజయం సాధించాలంటే కొంతకాలంగా అతను ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. ఆ ప్రాక్టీస్ చేస్తేనే అతను ఆ పోటీలలో, క్రీడా పోటీలలో విజయం సాధించగలుగుతాడు. అలాగే అంత్యకాలంలో భగవంతుడు గుర్తుకు రావాలంటే జీవితకాలం అంతా కూడా మన భగవంతుని స్మరించడం చాలా ముఖ్యం, గుర్తు చేసుకోవడం. కష్టం వచ్చినప్పుడు మాత్రమే వెంకటరమణ అని తలిస్తే లాభం ఏముంటుంది? జీవితం అంతా సంసార చక్రంలో కొట్టుమిట్టాడుతూ భగవంతుని వైపే ధ్యాస లేకుండా జీవితాన్ని గడిపేస్తుంటారు చాలామంది. చివరికి దేవాలయానికి వెళ్ళాలన్నా కూడా సమయం వృధా అనేవాళ్ళు ఉన్నారు ఈ ప్రపంచంలో. కానీ ప్రతిరోజు జీవితంలో కొద్ది నిమిషాలైనా భగవంతుని ధ్యానంలో గడిపితే జీవితం అవసాన దశలో మనకు తప్పకుండా భగవంతుడు గుర్తొస్తాడు, ధ్యానిస్తే ఆదరిస్తాడు. దానివల్ల మనసుకు ఎంతో సేద తీరుతుంది. ఈ విషయాన్ని చిన్నప్పటి నుంచి ఇప్పటి యువతరానికి, పిల్లలకు అభ్యాసం చేయించాలి. రోజు దినచర్యలో భాగంగా చేస్తే భగవంతుడిని మర్చిపోవడం అనేది మనకు కష్టం వచ్చినప్పుడు భగవంతుడిని మన కష్టాలు తీర్చమనే కంటే ఆ వచ్చిన కష్టాలు ఎదుర్కొనే ధైర్యాన్ని, మానసిక బలాన్ని ప్రసాదించమని కోరుకోవాలని మన యువతరానికి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎప్పుడే కానీ ఇప్పుడు ఇప్పుడే మన మన అప్పుడే మన మనస్సు ప్రశాంతత ప్రశాంతంగా ఆలోచించి సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతుంది. ఇది సాధించాలంటే ఎల్లప్పుడూ భగవంతుని గుర్తు చేసుకుంటూ ఉండడం, ప్రార్థించడము, నిత్య నిత్య ధ్యానం చేయడము, కొంత సమయమైనా కొన్ని నిమిషాలైనా మనం భగవంతుడి వైపు దృష్టి మళ్లించి ఉంచాలి. దురాలోచనతో గడిపితే వారికి అంత్యకాలంలో కూడా అవే గుర్తుకు వస్తాయి. కాబట్టి పరమాత్మ గుర్తురాడు. కాబట్టి అంత్యకాలంలో కూడా పరమాత్మ శరణకు రావాలంటే నిరంతరం భగవంతుని ఆలోచన, చింతన, స్మరణ, ధ్యానము ముఖ్యం, చాలా అవసరము. ఇలాంటి విషయాల పట్ల నిర్లక్ష్యము, సోమరితనము ఎట్టి పరిస్థితుల్లోనూ దరికి రానియకుండా చూసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులకు కానీ మన ప్రతి వ్యక్తికి కానీ ఉంటుంది. ప్రతి క్షణం భగవంతుని నామస్మరణ చేయాలి అంటే అప్పుడే భగవంతుని దగ్గర అవుతారు. భగవంతుడిని అసలు మర్చిపోవడం అనే మాటే ఉండకుండా ఉండడం చాలా ముఖ్యం ప్రతి వ్యక్తికి కూడా. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు.